విమానంలో పవర్ లేదు, no thrust, going down, mayday mayday mayday. ఇది పైలట్ సుమత్ ఇచ్చినటువంటి చిట్ట చివరి కాల్, చిట్ట చివరి వాక్యాలు. Air India flight takeoff అయిన కాసేపటికే కుప్పకూలిన విషయం ఈపాటికే మీ అందరికీ తెలిసిందే. బ్లాక్ బాక్స్ రికవరీ చేశారు. ఆ బ్లాక్ బాక్స్లో ఏముందో విశ్లేషించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే దానికంటే ముందు ఏటీసీకి అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అని చెప్పి మనం పిలుస్తాం, అక్కడికి పైలట్ ఇచ్చిన చిట్ట చివరి మెసేజ్ ఏమిటి, ఆయన వాయిస్ మెసేజ్ ఏమిటి అని చెప్పి చెక్ చేస్తే విమానంలో పవర్ లేదు అన్న విషయం ఆయన చెప్పారు. నో థ్రస్ట్, గోయింగ్ డౌన్ అని చెప్పి ఆ మేడర్ కాల్ మూడు సార్లు ఇష్యూ చేశారు. ఈ సంభాషణ మొత్తం ఏటీసీలో రికార్డ్ అయ్యింది. థ్రస్ట్ లేదు అని చెప్పి చెప్పాడు కదా, థ్రస్ట్ అంటే అండి విమానాన్ని ముందుకు నడిపించే శక్తి, దాన్ని థ్రస్ట్ అని చెప్పి మనం పిలుస్తాం. అయితే విమానం యొక్క ఇంజన్స్ లేకపోతే ప్రొపెల్లర్ల ద్వారా ఈ థ్రస్ట్ అనేది జనరేట్ అవుతుంది. థ్రస్ట్ అంటే ముందుకు నెట్టడము అని కూడా అర్థం వస్తుంది. సో విమానాన్ని ముందుకు నెట్టడానికి కావాల్సినంత ఆ పవర్ అనేది జనరేట్ అవ్వట్లేదు అని చెప్పి చెప్పాడు. ఎందుకు జనరేట్ అవ్వట్లేదు, ఎలా జనరేట్ అవ్వట్లేదు, ఇవన్నీ మళ్ళీ తర్వాత విశ్లేషించే ప్రయత్నం చేస్తారు. సో విమాన ప్రమాదంలో ఇంజన్ కానీ లేకపోతే ప్రొపెల్లర్ కానీ వైఫల్యం చెంది ఉండొచ్చు. ఈ రెండు వైఫల్యం అవడం వల్ల, లేదు ఈ రెండింటిలో ఏదైనా వైఫల్యం అవడం వల్ల విమానం కూలిపోయి ఉండవచ్చు అని చెప్పి ఒక ప్రాథమిక అంచనాకైతే వస్తూ ఉన్నారు. బట్ ఇదే కారణం అని చెప్పి మనం ఇంకా ఇదమిద్దంగా చెప్పలేం. బ్లాక్ బాక్స్ రికవరీ చేశారు కాబట్టి ఆ బ్లాక్ బాక్స్లో ఉన్న డేటా విశ్లేషించిన తర్వాత మరిన్ని విషయాలు బయటికి వస్తాయి. అయితే చాలా తొందరగా విషయాలు బయటికి వస్తాయి అని చెప్పి నేను అనుకోను, టైం పడుతుంది. ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ లాగా ఉండదు సమాచారం అన్నది, గ్రే ఏరియా లాగా ఉంటుంది. ఒక్కొక్క అట్రిబ్యూట్ తీసుకొని విమానానికి సంబంధించి ఆ బ్లాక్ బాక్స్లో ఏం రికార్డ్ అయ్యిందో దాన్ని మొత్తం విశ్లేషిస్తారు. అప్పుడు అర్థం అవుతుంది. అవన్నీ విశ్లేషించడానికి, ఆ అట్రిబ్యూట్స్ మధ్య ఉండే సంబంధాలన్నీ విశ్లేషించడానికి చాలా చాలా టైం పడుతుంది. సో వేగంగా మనకు ఎందుకు విమానం కూలిపోయింది అన్న విషయం తెలుస్తుంది అని అయితే నేను అనుకోను. ఈ పాటికే అండి చాలా మంది గత వన్ అండ్ హాఫ్ డే నుంచి రకరకాల తమ్నైల్స్ పెట్టారు. ఇక మన తెలుగు యూట్యూబర్స్, తెలుగు న్యూస్ ఛానల్స్కి అయితే కొదువే లేదు. తమ్నైల్స్ ఏంటంటే ఈ కారణం వల్లే కూలిపోయింది, ఈ ఒక్క కారణం వల్లే కూలిపోయింది, కారణం ఏంటో తెలిసిపోయింది, ఇట్లా తమ్నైల్స్ పెట్టారు. వ్యూస్ చూస్తే ఒక్కొక్కరికి లక్ష వ్యూస్, రెండు లక్షల వ్యూస్, యాభై వేల వ్యూస్, అరవై వేల వ్యూస్. అంటే నాకు అనిపించింది నేను కూడా ఇలాగే ఒక ఫేక్ తమ్నైల్, తప్పుడు తమ్నైల్ ఒకటి క్రియేట్ చేసి ఈ కారణం వల్లే కూలిపోయింది అని చెప్పి పెట్టేసేసి ఆ తర్వాత నేను మాట్లాడాలనుకున్నది మాట్లాడేస్తే మాకు కూడా వ్యూస్ ఉండేవేమో అని చెప్పి నాకు అనిపించింది. అంత సులభంగా కారణం ఇంకా తెలియలేదు, టైం పడుతుంది కారణం తెలియడానికి. ఇది కొంచెం కామన్ సెన్స్ ఉపయోగిస్తే చాలు అర్థమైపోతుంది. అలా కాకుండా ఈ ఒక్క కారణం వల్లే కూలిపోయింది, ఇందుకే కూలిపోయింది అని చెప్పి ఆల్రెడీ రకరకాల తమ్నేల్స్ పెట్టి డిస్క్రిప్షన్స్ పెట్టి వదిలేసరికి జనాలు ఇష్టం వచ్చినట్టుగా విరగబడి చూస్తూ ఉన్నారు. అందరూ గుర్తుపెట్టుకోండి, బ్లాక్ బాక్స్లో ఉన్న డేటా అన్నది అట్రిబ్యూట్స్ రూపంలో అది స్టోర్ అయ్యి ఉంటుంది. దాన్ని స్టడీ చేయడానికి, అసలు దాన్ని ఓపెన్ చేయడానికి నెక్స్ట్ ప్రత్యేకమైన సాఫ్ట్వేర్స్ ఉంటాయి. హనీవెల్ లాంటి కంపెనీస్, చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఆ సాఫ్ట్వేర్ను డిజైన్ చేసినటువంటి కంపెనీస్ ఉన్నాయి. సో అలాంటి పర్టికులర్ సాఫ్ట్వేర్లో వీటిని ఓపెన్ చేసి బ్లాక్ బాక్స్లో ఉన్న సమాచారాన్ని, ఆ అట్రిబ్యూట్స్ అన్ని స్టడీ చేస్తారు. ఆ స్టడీ చేయడం కూడా ఎవరో ఒకరో ఇద్దరు కూర్చొని స్టడీ చేయడం కాదు, చాలా పెద్ద పెద్ద టీమ్స్ కూర్చొని స్టడీ చేస్తాయి. ఇప్పటికే బోయింగ్ సంస్థకు చెందినటువంటి వాళ్ళు వచ్చారు. అలాగే విమానంలో యూకేకు చెందిన పౌరులు ఉన్నారు కాబట్టి ఆ దేశానికి చెందినటువంటి ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ ఈ పాటికే వచ్చేశారు. మన భారతదేశానికి చెందినటువంటి ఏవియేషన్ అధికారులు, ఎక్స్పర్ట్స్, ఇంజనీర్స్ వాళ్ళందరూ కూర్చొని స్టడీ చేస్తారండి. సో టైం పడుతుంది. అయితే విమానం కూలిపోకముందు కాక్పిట్లో ఏం జరిగింది అనేది ఇంకా పూర్తిగా బయటకు రాలేదు. విమానం కూలిపోయే సమయంలో మాత్రం ఏటీసీతో పైలట్ మాట్లాడిన మాటలు ప్రస్తుతం వైరల్ అయ్యాయి, హాట్ టాపిక్గా మారాయి. సో పైలట్ చెప్పినటువంటి వాక్యము చాలా సింపుల్, విమానంలో పవర్ లేదు, no thrust, going down, mayday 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 అని చెప్పి కాల్ ఇష్యూ చేశాడు. సరే, ఇంకా చాలా మంది మేడే మేడే అని చెప్పి రాస్తున్నారు కానండి, మేడే కాదు అది, మేడర్ కాల్ అది. సరే, whatever it is, mayday mayday అని చెప్పి రాసుకుంటూ ఉన్నారు. విమానం పైకి ఎగరలేకపోతోంది అని చెప్పాడు కాబట్టి ఐదర్ ఇంజన్స్ ఫెయిల్ అవ్వడం కానీ ప్రొపెల్లర్ ఫెయిల్ అవ్వడం కానీ ఉండొచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. కాకపోతే ప్రతి విమానంలో కూడా ఇలా రెండు ఇంజన్స్ ఉంటాయి. రెండు ఇంజన్స్ ఫెయిల్ అవ్వడం అనేది అది హైలీ ఇంపాసిబుల్. అది కూడా ఒకవేళ విమానం కొద్ది దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక ఇంజన్ ఫెయిల్ అయిపోయి రెండో ఇంజన్ని ఎనేబుల్ చేసి రెండో ఇంజన్ ద్వారా మాత్రమే విమానం ముందుకెళుతూ ఉంటే కొన్ని గంటలు అయిన తర్వాత ఆ రెండో ఇంజన్ కూడా ఫెయిల్ అయ్యింది అని అంటే ఏమన్నా ఒక మీనింగ్ ఉంది. కానీ రెండు ఇంజన్స్ విమానం టేక్ ఆఫ్ అయినా వన్ మినిట్ కూడా కాలేదు కదండి, ఫార్టీ సెకండ్స్లోనే కుప్పకూలిపోయిందంటే రెండు ఇంజన్స్ ఫెయిల్ అవ్వడం అనేది that's highly impossible. So ఇంకా ఏదో జరిగింది, ఏం జరిగింది, చాలా కాంప్లెక్స్ టెక్నికల్ ఇష్యూ ఏదైనా జరిగిందా ఇప్పటి వరకు ఎవరికి అంటే వాళ్ళ మేధావిత్వానికి, మనుషుల మేధావిత్వానికి కూడా అందనంత స్థాయిలో ఇంజన్లో ఏం జరిగింది అన్నది తర్వాత కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని నెక్స్ట్ సేఫ్టీ కింద ఏమేం చేయాలి అనేది నెక్స్ట్ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది విషయం. ధన్యవాదాలు.